హలో అందరికీ, welcome back to our channel Teluginti Thodikodallu.
హలో అందరికీ, welcome back to our channel Teluginti Thodikodallu. ఈరోజు మేము పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంట్లో పనులన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. లంచ్ చేస్తూ చేస్తూ మీతో మాట్లాడినట్టు ఉంటుంది కదా అని చెప్పి వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం.
ఈరోజు మేమైతే లంచ్లోకి ఆలూ క్యాప్సికమ్ కర్రీ అయితే చేసుకుంటున్నాం.
ఆల్రెడీ పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి లంచ్ బాక్సులు లేకని చెప్పి కర్రీ ఇంకా టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసాం.
ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. వెజిటేబుల్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకో కూర తొందరగా అయిపోతుంది. అందుకని ఇద్దరం చెరో పక్క వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాం.
ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయి వాడు పడుకునేసరికి పన్నెండు అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం వంట. ఇంకా వన్ అవర్ అయితే లంచ్ టైం కూడా దాటిపోతుంది.
ఆల్రెడీ ఇప్పుడు టైం వన్ అయిపోయింది. అందుకని త్వర త్వరగా అయితే వెజిటేబుల్స్ కట్ చేసేసుకుంటున్నాం.
ముందైతే అన్ని వెజిటబుల్స్ కట్ చేసి పక్కన పెట్టుకుందాం.
మేము ఎందుకు ఉల్లిపాయలు ఇంత ఘాటు ఉంటాయంటావు?
ఇన్ని రోజుల్లో నాకు అర్థం కాని క్వశ్చన్ అదొకటే అక్క. మీరు ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి.
ఆలు కట్ చేసేసుకుంటున్నాం, పక్కైతే టమాటా కట్ చేసుకుంటున్నాం.
ఇక్కడ క్యాప్సికమ్ కూడా కట్ చేస్తున్నాం. క్యాప్సికమ్ తెచ్చి టూ వీక్స్ అవుతుంది, ఫ్రిడ్జ్లో అలానే ఉండిపోయింది. కానీ కర్రీ మాత్రం చేస్తామంటే వద్దంటారు ఇంట్లో.
మన ఇంట్లో ఎప్పుడు నాన్ వెజ్ కదా ఎక్కువ తింటుంది. నాన్ వెజ్ వల్ల కూరగాయలు అన్నీ అట్లనే ఉండిపోయినాయి.
అందుకే ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసేస్తే తినేస్తారు కదా అని చెప్పి రెండు కలిపి చేస్తున్నాం. కొనడం అయితే కొంటాం కానీ చేయాలంటే మాత్రం ఇంట్లో ఎవరు తినని చెప్పి మళ్ళీ ఆలోచిస్తాం. అందుకే మ్యాక్సిమం రెండు రెండు వెజిటేబుల్స్ కలిపే కర్రీ చేస్తాం. నువ్వు కట్ చేసేసావు అప్పుడే?
అయిపోయినాయి, కట్ చేసేసిన. నువ్వు అది కట్ చేస్తే తాలింపు వేసేద్దాం.
క్యాప్సికమ్ ఒకటి వేద్దాంలే, సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ తగిలితే తినరేమో పిల్లలు.
ఒక్కటి సరిపోతుంది, తీసేస్తా.
ఉల్లిపాయలు కట్ చేసి టూ త్రీ మినిట్స్ అయిపోతున్నా ఉల్లిపాయలు ఘాటు మాత్రం తగ్గట్లేదు.
ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు తాలింపు గింజలు అయితే వేసేసుకుందాం.
నేను ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఏంటమ్మా ఆలు టమాటా కర్రీ కూడా ఇద్దరు చేయాలని మాత్రం అనదండి. ఏ కర్రీ అయినా ఇద్దరం కలిసి చేస్తేనే దానికి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది.
మాకు అది అలవాటు అయిపోయింది ముందు నుంచి అట్లా. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలిపేసి మంచిగా ఫ్రై కావాలి.
ఆనియన్లు మరీ ఫ్రై కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఆలుగడ్డలు వేసి అన్నీ మగ్గేలోపు అవి కూడా ఎక్కువ మాడిపోయినట్టు అయిపోతాయి.
నువ్వు అవి వేసి ఆ లోపల నేను కొంచెం అల్లం వెల్లిపాయ దంచుతాను రోట్లో.
సరే, ఆనియన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడైతే ఆలుగడ్డలు వేసేస్తున్నా.
అల్లం వెల్లుల్లిపాయ అయితే దంచి పెట్టుకున్నాం, అదైతే కొంచెం వేసేసుకున్నాము. మరీ మెత్తగా అయితే దంచలేదు, కొంచెం కచ్చ కచ్చగా దంచుకున్నాం, సరిపోతుంది.
అల్లం వెల్లుల్లిపాయ రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఆలుగడ్డల్లో చప్పదనం లేకుండా ఉంటుంది.
కొంచెం పసుపు యాడ్ చేసేసుకున్నాము. నేను కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాం. ఆలు చప్పగా ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ కొంచెం కారం వేస్తే మంచిగా పడుతుంది ఆలులోకి.
ఈ టైంలో కొంచెం కారం వేసుకేసుకొని దింపేసుకుంటే ఆలు ఫ్రై అయిపోయేలా ఉంది. కానీ మేమైతే ఆలు కర్రీ చేస్తున్నాం అండి.
ఇప్పుడు టమాటాలు వేసేసుకొని మగ్గబెట్టాలి. టమాటాలు మంచిగా మగ్గిపోవాలి. తర్వాత క్యాప్సికమ్ యాడ్ చేసుకుందాం. క్యాప్సికమ్ త్వరగానే ఉడికిపోతుంది కదా. మూత పెట్టేసుకొని కొద్దిసేపు వదిలేద్దాం.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియో పూర్తి వరకు చూసి లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ స్కిప్ చేస్తూ చూస్తున్నారు. ఫుల్ వరకు చూడడానికి ట్రై చేయండి.
ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం ఆలు టమాటా మగ్గిందో లేదో.
టమాటాలు మగ్గిపోయినాక క్యాప్సికమ్ యాడ్ చేద్దాం.
ఇప్పుడు క్యాప్సికమ్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం, మగ్గుతుంది. తర్వాత కొంచెం మనం కారం అవి యాడ్ చేసుకుందాం.
క్యాప్సికమ్ ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఈ కర్రీ ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుందా అంటే ఇలానే ఉండదు. చాలా వరకు చాలా విధాలుగా ట్రై చేయండి.
ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసుకుందాం ఆలు క్యాప్సికమ్ మగ్గిందో లేదో. కొంచెం అయితే మగ్గుతుంది. ఇప్పుడైతే మనం కారం అవి యాడ్ చేసేసుకుందాం.
టైం లేనప్పుడు క్యాప్సికమ్తో ఏ రెసిపీ చేసినా త్వర త్వరగా అయిపోతుంది.
మీరైతే కారం చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చిలో వేసాం కదా, కొంచెం కారం వేసుకుందాం. ఇలా కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాం. దీంట్లో ఇంతేనండి, ఇంకేం మసాలా వేసేది ఏం లేదు. మా ఇంట్లో మసాలాలు ఎక్కువ తినరు, లైట్గా వేసుకుంటాం. మసాలా మొత్తం కర్రీకి పట్టేసింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం, ఆలు ఉడకాలి కదా, సరిపడా వాటర్ వేసుకోండి.
వాటర్ వేసిన తర్వాత ఈ టైంలో ఉప్పు కారాలన్నీ సరిపోయాయా లేదా అని చెప్పి చూసుకొని మూత పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది.
కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం.
ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది కర్రీ. ఉప్పు కారాలన్నీ సరిపోయాయా లేదా అని చూసుకొని కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని మూత పెట్టేసుకుందాం.
కూర అయితే అయిపోయిందండి, ఆపేసుకుందాం. ఇంకా
కర్రీ అయ్యేలోపు తీసినవన్నీ ఎక్కడక్కడ సర్దేసుకొని వచ్చిన అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నాం. ఒకవైపు అన్నం కూడా అయిపోతుంది. వంటలన్నీ కంప్లీట్ అయ్యేలోపు చిన్నాళ్ళు లేసే టైం కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాడికి తినిపించి వాడిని కొద్దిసేపు ఆడిపించుకునే లోపు వాళ్ళ అక్క అన్న వచ్చే టైం కూడా అయిపోతుంది. ఇది ఈరోజు ఆఫ్టర్నూన్ మా మినీ వ్లాగ్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. Bye bye.